Srisailam, Nagarjuna Sagar, Pulichintala ప్రాజెక్టులకు మరోసారి వరద పోటెత్తా ఉంది. తాజాగా జూరాల్లో 32 గేట్లు ఎత్తి దాదాపుగా 2,68,000 క్యూసెక్ల ఫ్లడ్ శ్రీశైలానికి రిలీజ్ చేశారు. శ్రీశైలం నుంచి 7 గేట్లు ఎత్తి దాదాపుగా 2,70,000 క్యూసెక్ల ఫ్లడ్ నాగార్జున సాగర్కి రిలీజ్ చేశారు. శ్రీశైలంలో జల విద్యుత్ ద్వారా మరో 69,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్ చేరుతా ఉంది. ఇప్పటికే జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల అన్ని ప్రాజెక్టులు 100% నిండిపోయా ఉన్నాయి. ఏ ప్రాజెక్టుల్లో కూడా నిల్వ చేసే సదుపాయం లేదు. ఇక నాగార్జున సాగర్లో కూడా 6 గేట్లు ఎత్తి ఇప్పటికే 2,60,000 క్యూసెక్లు పులిచింతలకి, పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి రిలీజ్ చేశారు. ఈరోజు ఉదయం ప్రకాశం బ్యారేజీ నుంచి 1,60,000 క్యూసెక్లు అవుట్ఫ్లో ఉండగా సాయంత్రానికి అది 3,65,000 క్యూసెక్లకు పెంచారు. రాబోయే 2-3 రోజుల్లో ఇంకా ఈ ఫ్లడ్ పెరిగే అవకాశం ఉంది. కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనూ విపరీతమైన వర్షాలు, అతి భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. వాతావరణ శాఖ కూడా 9, 10, 11, 12వ తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇక అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. అది దాని కదలిక మాత్రం ఉత్తర దిశగా సాగుతుంది కాబట్టి దాని ఎఫెక్ట్ పెద్దగా ఆంధ్రప్రదేశ్ మీద, తెలంగాణ మీద ఉండకపోవచ్చు. కానీ అతి భారీ వర్షాలు అయితే మాత్రం నమోదవుతూ ఉన్నాయి. ఈ అల్పపీడన వాయుగుండంగా మారి ఈ బెంగాల్, ఒరిస్సాలోని ఉత్తర ప్రాంతం దిశగా కదులుతూ ఉంది. దీని ప్రభావం పెద్దగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మీద లేకపోయినా ఋతుపవనాలు చురుగ్గా మారడంతో తెలంగాణలో చాలా ప్రాంతాల్లో గడిచిన 24 గంటలు దాదాపుగా 8 నుంచి 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఉదయం నుంచి ఎన్టీఆర్, పల్నాడు, కృష్ణా జిల్లాల్లో దాదాపు 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాబోయే 2-3 రోజుల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతా ఉన్నాయి, వర్షాలు ఎక్కడెక్కడ ఎంత నమోదవుతున్నాయి అనే వివరాలతో మరో వీడియో చేస్తున్నాం. మీ ప్రాంతంలో గడిచిన 24 గంటల్లో ఎంత వర్షపాతం నమోదైంది అనే వివరాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.